తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్కి వెళ్దాం ఏ స్టేషన్కి ఓలీ స్టేషన్ మీరు పోలీసులా కనపడలేదు లాఠీ పడే లాఠీలు లేవు కదా కనీసం వచ్చి వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాఠీలు పట్టండి లేదా యూనిఫామ్ వేసిరండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దె కాదు అది వేరే ఉంటుంది కొడుసినా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయిని ప్రశాంతంగా ఉండినవర్రా బతకనీరా మమ్మల్ని పోలీస్ ఏంటి ఎక్స్ట్రాక్షన్ మొదలబెట్టూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగోలా బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చిన నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డుపడుతున్నారంట అది అలా మంచితనం సో నీకేం తెలియదు సార్ నువ్వు ఎవరికి వాణింగ్ ఏ ఓ శైలేంద్రజన్ కు బులా వీడేనా నీ ఆఫీస్కి వచ్చింది పోలీసులు కొట్టామంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఇదే నా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు టూ వాట్ ఐ సే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫలో రూపాయలు లేదు వాడి దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే

ఎవరు చెప్పింది నిజమేగా ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా ఐ లవ్ యూ చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగా అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నారు ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడును వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండోళ్ళు

అంత ఈజీ కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఎప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ ఏ స్ట్రాంగ్ దమ్కి దేదు నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా వాడి పేరంటే సూర్యభాయ్ ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ ఎందుకు ఎల్చే సిద్ధి వినాయక్ మందిర్ చాకర్ ఆయా కల్ ఫిర్ వమ్ డోంట్ బి ఫూలిష్ నువ్వు నువ్వు మేయర్ వే అది కాదు సర్ నీకు వాడి సంగతి తెలియదు అవనయ్య తెలియదు ఇప్పుడు ఏం చేస్తావ్ నేను ఎలక్షన్ లో నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను అలా కాదు సర్ వాడు నేను పోటీ చేయను వాడు చేస్తే చేస్తావా ముందు వాడి చంపేయండి నేను చెప్తా కొలిక చూస్తుందా రెండు రోజులు వాడిపోతాడు నుంచి మనుషులను పంపిస్తున్నాను వాడిని కొంచెం గైడ్ చేయి మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్యా కాదు సూర్యా బాయ్ ఈస్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశాడు ఎస్సా ఇన్ లవ్ విత్ వాడు నమస్తే సార్ హెల్త్ సార్నింగ్ కియర్ మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో పని చేసుకోమన్నారు